హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన అగ్రికల్చర్ అనేది సాయిల్లో చేస్తామని అనమాట. ఇప్పుడు ఇది కాకుండా ఇంకా వేరే కొత్త టెక్నాలజీ ఏంటంటే, ఇప్పుడు మీరు చూసేది దీన్ని హైడ్రోపోనిక్స్ అంటారు. దీన్ని హైడ్రోపోనిక్స్లో చేయటం వల్ల ఏంటంటే న్యూట్రియంట్స్ యొక్క cost plus water cost plus cost of the cultivation ఇవన్నీ ఏంటంటే మనం ఒక స్ట్రీమ్లైన్ చేసుకోవడం కోసం ఇది ఒక టెక్నాలజీని మనం తీసుకొస్తున్నాం అనమాట. సో ఇందులో ఏముంటుందంటే మీరు చూసినట్టు డ్రైనేజ్ పైప్స్ అనేవి 8 ఇంచ్ 10 ఇంచ్ పైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ 10 ఇంచ్ 8 ఇంచ్ పైప్లో మనము గ్రో బ్యాగ్స్ అని కోకో గ్రో బ్యాగ్స్ అని దొరుకుతాయి అన్నమాట. ఈ కోకో గ్రో బ్యాగ్స్ని మనము ఈ యొక్క మీరు చూస్తున్నారు కదా లైన్స్, ఇది మొత్తము కింద మీకు డ్రైన్ పైప్స్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రైన్ పైప్స్లో మన ఈ గ్రో బ్యాగ్స్ వైట్ కలర్ కనబడుతున్నాయి కదా, ఇది కోకో గ్రో బ్యాగ్స్ అనమాట. దాన్ని మనము ప్లేస్ చేసుకుంటాం అనమాట. దానికి ఇరిగేషన్ సిస్టమ్ ఆల్రెడీ మనం పెట్టేసుకున్నాం. ఓకే, సో ఇందులో వాటర్ పడేదంతా కింద చూడండి, కింద మీకు బ్రౌన్ కలర్ పైప్స్ కనబడుతున్నాయి. ఆ వాటర్ అనేది మళ్ళీ డ్రైన్ అయ్యి మళ్ళీ కింద చూడండి సంప్ లాంటి ఒక ట్యాంక్ ఉంటుంది. ఈ ట్యాంకులోకి వాటర్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ ఈ ట్యాంకులో వాటర్ వచ్చిన తర్వాత ఈ పక్కన ఈ మూడు క్యాన్లో ఫర్టిలైజర్స్ ఉంటుంది అనమాట. ఈ ఫర్టిలైజర్ని ఈ ట్యాంక్లోకి ఆటోమేషన్ ద్వారా తీసుకుంటాం అనమాట. చూడండి ఇక్కడ టైమర్ ఉంది, పంప్ ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి వాటరు అదే సేమ్ వాటరు మళ్ళీ రీసైకిల్ మళ్ళీ అక్కడ మన గ్రో బ్యాగ్స్కి వెళ్ళుద్ది. సో ఇట్లా కంటిన్యూస్గా ఏంటంటే ఒక సిస్టమేటిక్గా ఇక్కడ వాటర్ వేస్టేజ్ ఉండదు, ఖర్చు ఎక్కువ పెరగదు. చూడండి ఇప్పుడు అలాంటి సిస్టంలోనే ఇందాక మనం చూసినప్పుడు ప్లెయిన్ ఉంది. ఇప్పుడు మనం మొక్కలు పెట్టామన్నమాట. టమాటో ఇది, ఇందులో టమాటా కానీ క్యాప్సికమ్ కానీ కుకుంబర్ కానీ ఎలాంటి ప్లాంట్స్ అయినా మనం గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే సేమ్ అలాంటి సిస్టము, అంటే మట్టికి సంబంధం లేకుండా ఓన్లీ గ్రో బ్యాగ్స్లోనే ఆ ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో ఒక వర్క్ ప్రోగ్రామ్ ద్వారా ఒక ఫర్టిగేషన్ రెసిపీస్ని ఒక ప్రాపర్గా స్ట్రీమ్లైన్ చేసుకుంటా మనము ఈ సిస్టమ్ ద్వారా ఇవ్వచ్చు అనమాట. ఇలా ఇవ్వటం వల్ల ఏంటంటే మీరు చూసారా మొక్కలు ఎంత హెల్దీగా plus pest free, disease free, మీకు ఈల్డ్ ఎలాగంటే ఆ విధంగా మీకు ఈల్డ్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఆల్రెడీ టెక్నాలజీ నెదర్లాండ్స్ కానీ హాలండ్ కానీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ యూరోప్ కానీ అమెరికా కానీ యూకే కానీ న్యూజిలాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ అన్ని కంట్రీస్లో మనము ఇప్పుడు చేస్తూ ఉన్నాం. ఇండియాలో కూడా వచ్చింది, ఇండియాలో కూడా చేస్తున్నాం. కాకపోతే ఈ సింప్లిఫైడ్ విధానంలో చేయటం వల్ల ఏంటంటే మీకు చాలా ఈజీగా మనము అగ్రికల్చర్ అనేది ఈల్డ్స్ అన్ని తీసుకోవచ్చు అనమాట. అంటే దీనికి ఏంటంటే మట్టితో ఏం సంబంధం లేకుండా, అంటే మీరు చూసారు కదా దాదాపుగా మనం ఇచ్చే ఫర్టిలైజర్ అన్ని మట్టిలోకి వెళ్ళిపోయి గడ్డి మందులు కొట్టి అవి చాలా ఇబ్బందులు పడుతున్నాం మనం ఇప్పుడు. సో ఈ ప్రాబ్లమ్స్ని మనం కమ్అవుట్ కావాలంటే ఈ యొక్క హైడ్రోపోనిక్స్ గ్రో బ్యాగ్ ఏంటంటే ఈ గ్రో బ్యాగ్స్ అనేవి పీవీసీ పైపులను ఉంటాయి అన్నమాట. పీవీసీ పైపులో ప్లేస్ చేయటం వల్ల ఏంటంటే వాటర్ అనేది ఆ పైప్స్ ద్వారా డ్రైన్ అయిపోయి మన ఛానల్స్ ద్వారా కింద సంపు చూపించాను ముందు వీడియోలో, ఆ సంపులోకి వచ్చి పడతాయి అనమాట. ఆ సంపులోంచి వాటర్ మళ్ళీ పంపు మళ్ళీ రివర్స్ మనకి పంపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇది ఒక సైకిల్ అనమాట, తిరుగుతూ ఉంటుంది. మనకి వాటర్ వేస్టేజ్ ఉండదు, ఫర్టిలైజర్ వేస్ట్ కూడా ఉండదు. మన మొక్కకి ఏ టైంలో కావాలన్నా ఎవ్రీ 10 మినిట్స్కో ఎవ్రీ హాఫ్ అన్ అవర్కో మనం కంటిన్యూస్గా వాటర్ ఇస్తా ముందుకెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ పద్ధతి చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చాలా ఆదా ఉంటుంది. మొక్కల్ని మనం క్రమ పద్ధతిలో మనకు కావాల్సిన విధంగా పెంచుకోవచ్చు, మనకు కావాల్సిన ఈల్డ్ని కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు. ఈ సిస్టాన్ని మనం ఫాలో చేయటం వల్ల ఏంటంటే చాలా వరకు బెటర్ రిజల్ట్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఫార్మర్కి ఏంటంటే ఇది ఒక ఇంటెన్సివ్ క్రాప్ అనమాట. అంటే ఇంటెన్సివ్ అంటే మనం ఇది గ్రీన్ హౌస్లో చేసుకోవచ్చు, పాలీ హౌస్లో చేసుకోవచ్చు, గ్రీన్ హౌస్ అనమాట సేమ్ దాంట్లో చేసుకోవచ్చు, షేడ్ నెట్లో చేసుకోవచ్చు, ఈవెన్ ఓపెన్ ఫీల్డ్లో కూడా చేసుకోవచ్చు, ఇది ఎక్కడైనా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ క్రాప్ ప్యాటర్న్ ఈ యొక్క హైడ్రోపోనిక్ సిస్టమ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఫార్మర్ అనే అతనికి ఏంటంటే అగ్రికల్చర్ చేయటము, ప్రాక్టీసు ఇవన్నీ ఏంటంటే చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. సో దయచేసి ఈ వీడియోని అబ్జర్వ్ చేయండి, ఇది చాలా ఈజీ. ఇది ఏం లేదు, కింద డ్రైన్ పైప్స్ ఉంటాయి, 8 ఇంచ్ కానీ 10 ఇంచ్ కానీ డ్రైన్ పైప్స్ని మనము మట్టి పైన సాయిల్ పైన ఒక స్టాండ్స్ లాగా క్రియేట్ చేసుకుని దాని మీద మనం ఒక ర్యాక్స్ లాగా పీవీసీ పైప్స్ని మనం స్ట్రైట్గా మనం చేసుకుంటాం. దాంట్లో మన యొక్క ఈ యొక్క చూసారుగా గ్రో బ్యాగ్స్ని చేసుకుంటాం. గ్రో బ్యాగ్స్ ఆల్రెడీ రెడీగా దొరుకుతున్నాయి. ఆ గ్రో బ్యాగ్స్లో మనకు కావాల్సిన టమాటో లేకపోతే చిల్లియో లేకపోతే క్యాప్సికము, కుకుంబర్, ఏదో ఎనీ క్రాప్ మనం ప్లేస్ చేసుకుని దానికి ఆల్రెడీ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. సో ఇది వాటర్ ఏంటంటే ఇది ఎందుకు చూపెడుతున్నానంటే ఈ వాటర్ అనేది చూడండి, ఈ సంప్ ఇది ఒక ఆల్రెడీ మేము చేసిన ఒక ప్రాజెక్ట్ అనమాట. దాన్ని మీకు ఎగ్జాంపుల్ చూపెడుతున్నాను. సో ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో మనం వెళ్ళటం వల్ల ఏంటంటే చాలా వరకు ఏంటంటే మంచి రిజల్ట్ వస్తాయి అనమాట. ఈ మనం ఇప్పుడు మట్టి మీద డిపెండ్ అయ్యి మట్టిలో ప్రాబ్లమ్స్ వచ్చి మనకి చాలా వరకు కలుపులు ఈ చాలా ఇష్యూస్ వల్ల ఏంటంటే మనం ఫార్మింగ్ అనేది ఒక సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకోలేకపోతున్నాం. సో ఈ విధానం వల్ల ఏంటంటే మనం ఒక ప్రొటెక్టివ్ కల్టివేషన్ ద్వారా మనం చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి క్రాప్ అయినా ఎంత ఈల్డ్ అయినా సరే ఎన్నిసార్లు వేసుకోవచ్చు అనమాట. సంవత్సరంలో 3 సార్లు వేసుకోవచ్చు, 4 సార్లు వేసుకోవచ్చు. సపోజ్ ఒక 3 మంత్స్ క్రాప్ని 4 టైమ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ దీంట్లో దీనికి ఇది చేయాలంటే పెద్ద ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. చాలా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఈ ప్రాజెక్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు దయచేసి ఈ వీడియోస్ని చూడండి. మేము ఈ స్టాండ్స్ని ఎలా మనం మట్టి పైన స్టాండ్స్ చేసుకుంటాము అంటే దీన్ని కూర్చోబెట్టడానికి ఎలాంటి స్టాండ్స్ మనం చేసుకోవచ్చు, దాని నుంచి క్రాప్ ఎంత నీట్గా చూడండి, ఎంత హెల్దీగా చూడండి, దాన్ని ఎలా వాటరు మళ్ళీ ఆ స్టాండ్స్ నుంచి సంపులోకి వెళ్ళిపోవటం, సంపు నుంచి మళ్ళీ రీసర్క్యులేషన్ కావటం, ఈ విధంగా ఏంటంటే ఇది ఒక ప్రాపర్ స్ట్రీమ్ లైన్ విధానం ఏంటంటే జరుగుతూ ఉంటుంది అనమాట. దీన్ని హైడ్రోపోనిక్స్ అనమాట. దీన్ని దయచేసి చూడండి, ఇది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుద్ది.